idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Telangana తల్లి విగ్రహం రూపుమార్చడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది. గతంలో కేసీఆర్ నాయకత్వంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం telangana thalli విగ్రహాన్ని సంస్కృతి సాంప్రదాయాల కలబోతగా తీసుకొస్తున్నట్టు ప్రకటించి ఒక రూపాన్ని ప్రజల ముందుకు తెచ్చింది. అయితే ఆ రూపంపై అభ్యంతరాలు లేవనెత్తిన ఆనాటి ప్రతిపక్ష కాంగ్రెస్ నేతలు ఇప్పుడు అధికారంలోకి వచ్చాక telangana thalli రూపాన్ని మార్చేశారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం telangana thalli విగ్రహ రూపును దాదాపుగా మార్చేసిందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఈ విషయానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించేందుకు మనతో పాటు Senior Journalist Pasham Yadagiri గారు ఉన్నారు. మరి జర్నలిస్ట్ pasham yadagiri గారితో మా bureau chief Sudheer face to face.
Welcome to idtv. December 9 ఈ రోజుకొక ప్రత్యేకమైనటువంటి రోజండి, చరిత్రలో మర్చిపోలేని రోజు. సీనియర్ పాత్రికేయులు pasham yadagiri గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
ఈ రోజున 9 సందర్భంగా telangana విగ్రహం ఆవిష్కరణ అనేది నేటి గవర్నమెంట్ చేస్తున్న కార్యక్రమం. ఏంటి అసలు ఈ విగ్రహాల మీద రాజకీయ కోణం ఏంటి అసలు? బీఆర్ఎస్ ఉన్నప్పుడేమో వాళ్ళ తల్లి telangana అని చెప్పేసి ఒక విగ్రహం పెట్టారు. ఇప్పుడేమో ఈ వీరు వచ్చిన తర్వాత ఇంకో కొత్త విగ్రహ ఆవిష్కరణ అంటున్నారు.
అంటే కేసీఆర్ పెట్టింది మాత్రం నిజంగానే బాగలేదు. అది ఎవరు సంప్రదించినాడో ఏమో తెలియదు.
ఓకే.
దొరసాని పెట్టినాడు. కిరీటం ఉంటుందా telangana తల్లికి? తల్లి అంటే తల్లిలాగా ఉండాలి, చెమటోడ్చే తల్లిలాగా ఉండాలి, నెత్తురు గార్చే తల్లిలాగా ఉండాలి.
ఓకే. ఓకే.
ఎంత కష్టపడి నాగలు బట్టి దున్నుతుంటే చేతులన్నీ కందిపోయి రక్తం కారుతుంది కదా.
అవును.
చెమట చోడ్చే తల్లిలాగా, రక్తం ఓడ్చే తల్లిలాగా, కన్నీరు గార్చే తల్లిలాగా ఎన్ని కష్టాలు ఉన్నాయి telangana తల్లికి.
ఓకే.
అట్లా కన్నీరు, telangana కంట్లో కన్నీరు ఉంటే, తల్లి కంట్లో కన్నీరు ఉంటే మనకు ఉద్రేకం వస్తుంది, కర్తవ్య బోధ జరుగుతుంది. మనం ఏం చేయాలి? తల్లి కన్నీటిని తుడచాలి, దానికోసం మనం కష్టపడాలి అని వస్తుంది. కిరీటం పెడితే ఓహో నా తల్లి బాగానే ఉందనుకుని వాడు అమెరికా పోతాడు.
ఓకే.
అమెరికా పోయినోడు ఏం పట్టించుకుంటాడు? ఏం పట్టించుకోడు కదా.
అవును.
సో అట్లా కాదు, ఇంది నీ నగలు ఉంటాయి telangana తల్లికి ఉందా? ఆవరేజ్ telangana తల్లికి ఉందేమో అడుగుదాం కేసీఆర్ను. నీ తల్లికి ఉండొచ్చు నగలు, నువ్వు ఎన్ని వేల ఎకరాలు కబ్జా పెట్టినావో, ఎన్ని లక్షల కోట్లు సంపాదించినావో, మీ తండ్రి ఎంత సంపాదించినాడు. భూస్వాములు కదా మీరంతా. భూస్వాములు అంటే బ్రిటిష్ నిజాం తొత్తులు, నిజాం బ్రిటిష్ తొత్తు, తొత్తులకు తొత్తులకు తొత్తులు కదా మీరు అంత సంపాదించవచ్చు.
అవును. అవును.
కానీ మరి మామూలు పేదరైతుకు లేదు కదా.
అవును.
సో అందుకనే నువ్వు దొరసారిని పెట్టొద్దు. ఆ బొమ్మను చూస్తే నా తల్లి గుర్తు రావాలి. నా తల్లికి రెండు చీరలు లేవు, ఉన్నదల్లో ఒక చీర రెండు చీరలే, మామూలు కాటన్ చీరలే. పేద రైతు కదా, అట్లా గుర్తు రావాలి. కష్టపడే తల్లి గుర్తు రావాలి. మదర్ ఇండియా సినిమాలో తల్లి గుర్తు రావాలి. నాగలిగడ్డ దున్నుతుంటుంది, వెనక కొడుకు నాగలి కర్ర పట్టుకుంటాడు వెనక నుంచి, ఈ లాగుతూ ఉంటుంది. మనము భూమి మీదకి వచ్చినామంటే, ఆ తల్లి పాట భూమి మీదకి వచ్చినామంటే జీవిస్తూనే ఉండాలి. జీవనం అనేది విషమైతే దాన్ని తాగుతూనే ఉండాలి.
ఓకే.
కింద పడిపోయినా మళ్ళీ లేస్తూనే ఉండాలి. నిప్పుల మీద నడిచినా కూడా ప్రయాణిస్తూనే ఉండాలి. నిప్పుల మీద నడిచి కాలిపోతున్నా పయనిస్తూనే ఉండాలి. కానీ మధ్యలో ఆగకూడదని చెప్పుద్ది.
అంత కష్టపడుతూ పాట, అద్భుతమైన పాట మదర్ ఇండియా. అట్లా telangana thalli అంటే అట్లా ఉంటుంది.
ఓకే.
రైతులు ఎంత ఆత్మహత్య చేసుకుంటున్నారు.
ఇప్పుడు పెట్టిన విగ్రహం సరైనదని అనుకుంటారా?
ఇప్పుడు కొంచెం దానికంటే బెటర్గా ఉంది, పూర్తిగా బెటర్గా ఉందని అనను కానీ దానికంటే బెటర్గా ఉంది.
దానికంటే
మామూలు తల్లి కంకులు పట్టుకొని ఉంది అంటే రైతుని, ఇంకా దాని కింద కొడవలు కూడా పెడితే బాగుండేది, కంకి కొడవలు రెండయ్యేది.
అవును. ఓకే.
telangana గుర్తు అదే కదా, కంకి ఉండాలి, కంకి కొడవలతో కొయ్యాలి కదా.
అవును. అవును.
అది కొడవలు ఎందుకు పెట్టలేదంటే దొరల గొంతులు కూడా కొయ్యమని చెప్తారేమని, దోపిడి దొంగల గొంతులు కొయ్యమని కూడా అర్థం వచ్చేస్తుంది.
అవును.
పోరాటం కూడా చేయమని చాకలైలమ్మలాగా ఉండాలి కదా, చాకలైలమ్మ చేతిలో రోకలు అన్నట్టుగా ఉండాలి, రోకలు పట్టుకుంది కదా.
అవును.
దొడ్డు కమ్మరే చేతిలో దుడ్డు కర్ర అన్నట్టు ఉండాలి కదా.
ఓకే. అవును.
మన బెల్లి లలిత ఎంత గొప్ప ఆమె, ఆమె గాత్రం ఎంత గొప్పది.
ఉద్యమ స్ఫూర్తి. అవును.
ఆమె గాత్రం లేపితే, గొంతు లేపిందనుకో, గొర్రెలు కాసిన అమ్మాయి గొంతు లేపితే చంద్రబాబు నాయుడు గుండె పగిలిపోయేది, అమ్మో అని భయపడేవాడు. అందుకనే మర్డర్ చేయించింది అమ్మాయిని. నయం లేడు గీయం లేడు, పోలీసు వాళ్ళే చేసింది. అందుకని ఇట్లా ఉంటే అది ఉంటే దాన్ని అది కూడా పెడితే బాగుండేది. బెల్లి లలిత ఇప్పటికైనా పెట్టాలి, చాకలి మీద పెట్టినారు మంచిదే. ఎందుకంటే ఎవరు కింద శ్రమజీవులు కనిపించాలి దాంట్లో, అంతేగాని కిరాయి తిని బతికేటోళ్ళు, బాడుగ తిని బతికేటోళ్ళు వద్దు. Middle class, upper middle class కాదు, శ్రమజీవులు, శ్రమ చేసే తల్లి, చెమటోడ్చే తల్లి, కన్నీరు గార్చే తల్లి, రక్తం ఓడ్చే తల్లి, వాళ్ళదుంటే అది telangana thalli అవుతుంది దేశం. ఎందుకంటే అప్పుడు కర్తవ్య బోధ జరుగుతుంది. ఓహో ఈ తల్లికి దుఃఖం ఉంది, ఆ దుఃఖం ఎట్లా నివారిద్దాము, ఈ తల్లి కష్టం ఉంది, కష్టం ఎట్లా తీరుద్దాము అనేది వస్తుంది. అట్లాంటి చేస్తే ఇంకా బాగుంటుంది. దానికంటే కేసీఆర్ పెట్టిన దానికంటే చాలా మెట్లు మెరుగ్గా ఉంది, మంచిది, ఇది ఆహ్వానించాలి. ఎందుకంటే లోయర్ మిడిల్ క్లాస్ తల్లి గుర్తొస్తుంది, రైతు తల్లి గుర్తొస్తుంది.
ఓకే.
అందుకని దాన్ని ఆమోదిద్దాము, దాన్ని గౌరవిద్దాం.
కానీ మంచిదే.
కాలిస్తే నేను కూడా వెళ్ళి ఒక దండేసి వద్దాం అనుకుంటున్నా.
మంచిదే. కానీ ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రజల సెంటిమెంట్‌కు రూపమైన telangana thalli విగ్రహాన్ని మార్చడం సరైనదే అంటారా సార్?
అంటే ప్రభుత్వాలు మార్చడం అంటే ఆ ప్రభుత్వానికి సోయి ఉండాలి, అది బాగాలేదు, అది నేను కూడా ఒప్పుకోను.
ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళు అంటున్నారుగా మేము
వీళ్ళు మార్చడం కరెక్టే, ఎందుకంటే అది నువ్వు దొరసాన్ని ఎందుకు పెడతావు, దొరసాన్ని పెట్టకూడదు కదా, పేదలను పెట్టాలి కదా. మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఆ నెక్స్ట్ ప్రభుత్వాన్ని అడగాలి మనం, మారుతున్నాం అనుకోండి, ఎందుకు మారుస్తున్నాం, దీంట్లో తప్పేముంది, దీన్ని ఇంప్రూవ్ చేస్తానంటే చేయను.
అదే అంటున్నారు.
ఇప్పటికి కూడా మనం ఏం అడగాల్సిందంటే తల్లి కిరీటం తీసేయి, బంగారు కిరీటం ఎందుకు నా తల్లికి ఉన్నాయా, అన్ని బంగారు నగలు ఎందుకు నా తల్లికి ఉన్నాయా, అవి తీసేసిండు, మంచి పని చేసిండు.
హ్మ్. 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 హ్మ్.
దీంట్లో ఏమైనా ఆబ్జెక్షనబుల్ ఉంటే కనుక మనం దాన్ని మారుద్దాం, రేపు వచ్చేది బొమ్మను మార్చేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేద మనం పేద అనుకుంటున్నాం, అయితే ఎప్పుడు పేదరికమే ఉండాలన్నా తల్లికని అనుకోవచ్చు, కాబట్టి దాన్ని మార్చడమని చెప్పొచ్చు నువ్వు, అది కూడా నిజమే.
అవును. అవును.
ఎప్పుడు తల్లి పేదగానే ఉండాలన్నా, రక్తం ఓడుతూనే ఉండాలన్నా, చెమట ఓడుస్తూనే ఉండాలన్నా, కన్నీరు గారుస్తూనే ఉండాలన్నా అని అడగొచ్చు, అది కూడా కరెక్టే.
ఆ! ఆ!
కానీ కర్తవ్య బోధ గుర్తు రావాలంటే ఆ తల్లి మీరు ఎందుకు పెడతారు విమానాశ్రయాలకు మనుషుల పేర్లు ఎందుకు పెడతారు?
ఓకే.
ఫ్రీడమ్ ఫైటర్స్ పేరు పెట్టండి. రాజీవ్ గాంధీ విమానాశ్రయం ఏంది, ఇందిరాగాంధీ విమానాశ్రయం ఏంది, మీరు ఫ్రీడమ్ ఫైటర్సా?
ఆ! హ్మ్.
మీరు కర్తార్ సింగ్ పేరు ఎందుకు పెట్టరు?
హ్మ్.
పెట్టాలి కదా. ఉద్ధమ్ సింగ్ పేరు తెలుసా వీళ్ళకి? రాజకీయ నాయకులకు తెలియదు.
అవును. అవును.
వాళ్ళు అక్కడ పోయి జలియన్ వాలాబాగ్లో జరిగితే దాని మీద రెచ్చిపోయి లండన్ పోయి కాల్చి చంపిన వాళ్ళు కదా.
హ్మ్.
బిస్మిల్ పేరు తెలుసా? ఎవరి పేరు వీళ్ళు తెలియని? అష్ఫకుల్లా పేరు తెలుసా? తెలియని తెలియదు కదా వీళ్ళు. వీళ్ళు ఇటువంటి వాళ్ళు. భగత్ సింగ్ పేరు పెట్టండి, కర్తార్ సింగ్ పేరు పెట్టండి, ఉద్దమ్ సింగ్ పేరు పెట్టండి, రామ్జీ గోండ్ పేరు పెట్టండి. తెలంగాణలో ఉంటే ఎందుకు పెట్టరు మీరు? కొమరం భీం పేరు పెట్టండి.
ఓకే.
స్వాతంత్ర యోధుల పేర్లు పెట్టాలి కానీ మీ రాజకీయ పార్టీల నేతల పేరు పెట్టొద్దు. పెడితే తప్పైపోతుంది. అందుకని వాళ్ళ పేరు పెట్టిన అనుకోండి, మార్చడానికి ఎవరికి దమ్ముండదు.
అవును.
మీరు మామూలు చాకలిలో బొమ్మ పెట్టారు అనుకో, మారుస్తారా ఎవరన్నా? మార్చారు కదా. బెల్లెలతో బొమ్మ పెట్టారు అనుకోండి, పేరు బొమ్మ విగ్రహాలు మారుస్తారా? మార్చరు.
అవును.
మీ తల్లుల బొమ్మలు కాదు, మీ తల్లులాగా ఉండొద్దు వాళ్ళు. స్వాతంత్ర యోధుల్లాగా, ప్రజా పోరాటంలో రాటుదేలిన ధీర వనితల్లాగా, స్వాతంత్ర యోధుల్లాగా, వీరుల్లాగా, త్యాగమూర్తుల్లాగా ఉండాలి.
నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది మేమే, అధికారంలోకి రాగానే ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ విగ్రహాన్ని మళ్ళీ మారుస్తామని విగ్రహం ఆవిష్కరణే జరగలేదు, అప్పుడే రాజకీయాలు మొదలయ్యాయి.
అంటే కేసీఆర్ ఎంత మాట్లాడితే అంత నష్టపోతాడు.
ఓకే.
జనం చీచి తూతు అంటున్నారు. కేసీఆర్ రేవంత్ రెడ్డి వ్యతిరేకిస్తున్నాడు కానీ కేసీఆర్ని అట్లా వదిలేయాలి. రేవంత్ రెడ్డి మాట్లాడిన వద్దు. ఎందుకంటే కేసీఆర్ ఏది మాట్లాడినా 10 ఏళ్ళు ఫామ్ హౌస్లో తాగి పడుకున్నావు కదా ముఖ్యమంత్రిగా, ఒక్కరోజు నా అసెంబ్లీకి వచ్చినావా? ఒక్కరోజైనా పార్లమెంట్, అంతకుముందు 10 ఏళ్ళు ఎంపీగా ఉన్నావు, ఒక్కరోజు పార్లమెంటు పోలేదు, ఒక్కరోజు మహబూబ్నగర్ పోలేదు, ఒక్కరోజు పార్లమెంటు పోలేదు, ఒక్కరోజు కరీంనగర్ పోలేదు, ఫామ్ హౌస్లో తాగి పడుకున్నావు. 20 ఏళ్ళు తాగి పడుకున్నా ఆయన. ఆ తర్వాత మళ్ళీ ఏమైంది? ముఖ్యమంత్రి అయినావు, 10 ఏళ్ళు నువ్వు, ఒక్కరోజు పార్లమెంట్, ఒక్కరోజు అసెంబ్లీకి పోయినావా? ఒక్కరోజు సెక్రటరీ పోయినావా? ఒక్క మనిషిని కలిసినావా? ఏం కలవలేదు కదా. ఇట్లాంటి వాడు మాట్లాడుతుంటే నల్లమల్లో నక్కలు కూడా నవ్వుకుంటున్నాయి, ఓహో ఇదా అంట అని. దీనివల్ల కేసీఆర్ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. రేవంత్ రెడ్డి తప్పులు చేయని నువ్వు మాట్లాడితే మాత్రం రేవంత్ రెడ్డి గొప్పడు అంటారు, నిన్ను చీచి తూతు అంటారు, ఏ ఈయన మాట్లాడతారా అంటారు. నీకు పరువు లేదు కదా, నీ మాటలు ఎవరు నమ్ముతలేరు కదా.
ఓకే.
రాజకీయ నాయకులు ముఖ్యంగా బీఆర్ఎస్ అయితే ఎవరు నమ్ముతలేరు, అందరు దొంగలే కదా. ఇప్పుడు నువ్వు దొంగలని చెప్తున్నంత నీ పార్టీ వాళ్ళే కదా, నువ్వే ట్రైనింగ్ చేసినావు కదా.
అవును.
ఈ ధరణి సంగతి ఏంది, ఇవన్నీ ఏంది, ఎన్ని దొంగ పనులు చేసింది కేసీఆర్. అందుకని ఎంత తక్కువ మాట్లాడితే మంచిది. కేటీఆర్కి అయితే ఏమీ తెలియదు, లోకేష్ కంటే కూడా అన్యాయమైన. లోకేష్ ఏమో తెలుగు ప్యారెటింగ్ జోకర్ ఆయన, ఈయననేమో రేవంత్ కేటీఆర్ ఏమో ఇంగ్లీష్ ప్యారెటింగ్ జోకర్, చిలకలా ఇంగ్లీష్ పలుకుతాడు, జోకరే. ఏం తెలుస్తుంది నీకు? ఏమైనా తెలుసా? జనంలో ఉంటే తెలుస్తుంది నీకు. చదువు రాని వాళ్ళకి జ్ఞానం ఉంటుంది, చదువు రాని వాళ్ళకి నిజాయితీ కూడా ఉంటుంది. చదువుకున్న వాళ్ళకి ఏముంటుంది? జ్ఞానం ఉండదు, నిజాయితీ ఉంటుంది. రోజు తిరుగుతుంటే జ్ఞానం వస్తుంది, జనం మధ్యన తిరుగుతుంటే జ్ఞానం వస్తుంది.
ఓకే.
అందుకని కేసీఆర్ ఎంత తక్కువ మాట్లాడితే ఏదో నేను కూడా ఉన్నానని చెప్పుకోవడానికి మాట్లాడుతున్నాడు. కేసీఆర్ మాటల్ని కాంగ్రెస్ వాళ్ళు పట్టించుకోవద్దు, నవ్వుకోవాలి, ఆహా నవ్వాలి అంతే. టీవీలో అడిగాను అనుకోండి, ఆహా నవ్వి కొట్టిపారేయండి. కానీ మీరు దాని మీద ఖండిస్తుంటే మళ్ళీ కేసీఆర్ పబ్లిసిటీ వస్తుంది, మీ ఇద్దరు కుంభకోణం అనుకుంటారు.
ఓకే.
సో మిమ్మల్ని ప్రశ్న అడిగేటోళ్ళు కూడా కేటీఆర్ ఏజెంట్లు అనుకోవాలి, కేసీఆర్ ఏజెంట్లు అనుకోవాలి వాళ్ళ గురించి అడుగుతుంటే.
ఓకే.
అందుకని వాళ్ళ ఏజెంట్లు అడిగితే మీరు మాట్లాడకండి, ఇంకా వేరే విషయాలు మాట్లాడండి, మీ పరిపాలన మీరు చూసుకోండి.
ఓకే.
అది కాంగ్రెస్ వాళ్ళకి చెప్పాలి మనం.
సంతోషం సార్, చాలా చక్కగా ఈరోజు విశిష్టత గురించి అలాగే విగ్రహావిష్కరణ గురించి వివరించినందుకు చాలా సంతోషం. Thank you sir.